బాలినేని శ్రీనివాసరెడ్డి బహుశా రాజకీయాల్లో ఈ పేరు తెలియని వారుండకపోవచ్చు. రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించడంతో పాటు ప్రకాశం జిల్లా రాజకీయాలను ఒంటి చేత్తో నడిపించిన నేతగా బాలినేనికి పేరుంది. అటు కాంగ్రెస్లోనూ ఇటు వైసీపీలోనూ జిల్లాలో పెద్ద దిక్కుగా వ్యవహరించేవారు. అయితే జనసేనలో చేరిన తర్వాత బాలినేని పరిస్థితి దయనీయంగా మారింది. తను ఏదైతే కోరుకుని జనసేన పంచన చేరారో అది అందని ద్రాక్షలా మారిపోయింది. దీంతో ఇన్నేళ్లు జిల్లా రాజకీయాల్లో తలలో నాలుకలుగా ఉన్న బాలినేని నేడు గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సిన దుస్థితి దాపురించింది. ఆయన పని అయిపోయింది. ఇక ఆయన రాజకీయ చతురతకు ఎండ్ కార్డ్ పడింది. వైసీపీ వీడటమే ఆయన చేసిన జీవితంలో పెద్ద తప్పు. జనసేనలో ఆయనను పట్టించుకునే నాదుడే లేడట. పవన్ కూడా ఆయనను పక్కన పెట్టేశారట. ఇవన్నీ గత కొంతకాలంగా బాలినేనిపై వినపడుతున్న డైలాగ్లు. అయితే వీటన్నిటికీ జనసేన అధినేత పవన్ ఫుల్ స్టాప్ పెట్టారు. బాలినేనిపై ఇంతకాలంగా లేస్తున్న గొంతులు మూగబోయేటట్టు దెబ్బకొట్టారు. బాలినేని జనసేనలో ఎంత గౌరవం ఉందో ఒక్క డైలాగ్తో క్లారిటీ ఇచ్చేశారు పవన్. బాలినేనుకు ఈ స్థాయిలో ఇంపార్టెన్స్ ఇస్తున్నారని ఇప్పటి వరకు ఎవరూ ఊహించలేదు. అయితే ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో పర్యటించిన జేఎస్పీ చీఫ్ బాలినేనికు పార్టీలో ఎంత గౌరవం అందరికీ అర్థమయ్యేలా చేశారు. జిల్లా అధ్యక్షులు షేక్ హ్యాండ్తో సరిపెట్టిన పవన్ బాలినేని మాత్రం గుండెలకు హత్తుకున్నారు. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు పవన్ మనసులో బాలినేని ఎక్కడ ఉన్నారో. ఈ నెల 4వ తేదీ మార్కాపురంలో పర్యటించారు పవన్ కళ్యాణ్. జల్ జీవన్లో భాగంగా 1290 కోట్ల విలువైన తాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సభలో మంత్రులతో పాటు ఎంపీ మాగుంట, జిల్లాలోని పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేనకు చెందిన జిల్లా అధ్యక్షులు రియాజ్తో పాటు బాలినేని పాల్గొన్నారు. సభలో ప్రభుత్వ కార్యక్రమాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిన పవన్ అనంతరం వైసీపీపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. చివర్లో కూటమి పార్టీల మధ్య వైసీపీ చిచ్చు రాజేసే ప్రయత్నాలు చేస్తోందని, ఈ విషయాన్ని కూటమి నేతలు అర్థం చేసుకోవాలని కోరారు. మరోవైపు బాలినేని దామరచర్ల మధ్య జరుగుతున్న వార్కు కూడా ఇండైరెక్ట్ గా ఆయన ప్రస్తావించారు. కూటమన్న తర్వాత చిన్న చిన్న కలహాలు ఉంటాయని, అందరూ వాటిని సర్దుకుని పోవాలని సూచించారు. ప్రజలు అధికారం ఇచ్చింది మంచి చేయడానికి తప్ప కొట్టుకోవడానికి, కేసులు పెట్టుకోవడానికి కాదని ఆయన చేసిన వ్యాఖ్యలు దామరచర్లను ఉద్దేశించి చేసినవిగానే కనపడుతున్నాయి. ఫైనల్ గా సభ దిగే ముందు కూడా పవన్ బాలినేనిపై ప్రశంసల వర్షం కురిపించారు. రాజకీయాలు ఎలా చేయాలో తెలిసిన నేతగా బాలినేని అభివర్ణించిన పవన్ కక్ష సాధింపులు లాంటివి బాలినేని చేయడని కితాబు ఇచ్చారు. బాలినేని అంత మంచి వ్యక్తి కాబట్టే జనసేనలోకి తీసుకున్నామని బాలినేని పొగిడారు.
అయితే ఇదంతా చూస్తున్న దామచర్లకు కానీ జనసేన జిల్లా అధ్యక్షులు రియాజ్కు కానీ పవన్ వ్యాఖ్యలు మింగుడు పడినట్లు కనపడట్లేదు. ఇప్పటికే బాలినేని అంటే ఆ ఇద్దరు అగ్గి మీద గుగ్గిలంలా అవుతున్న పరిస్థితులున్నాయి. ఈ క్రమంలో బాలినేని పట్ల పవన్ చేసిన పాజిటివ్ కామెంట్స్ వారికి బాలినేనిపై మరింత అగ్గిరాజేసే అవకాశం తెచ్చిపెడుతున్నాయి. మరోవైపు అధినేత కామెంట్స్ తో జనసేనలోని బాలినేని వర్గం సంబరాలలో మునుగుతోంది. పార్టీలో బాలినేనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటో అందరికీ తెలిసేలా పవన్ చేశారని బాలినేని వర్గం ఆనందం వ్యక్తం చేస్తోంది.
బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి. కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించి వారు మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం, మన ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భారత్, జై హింద్.
అయితే అదే సభపై ఉన్న జిల్లా అధ్యక్షులు రియాజ్ను జస్ట్ పలకరించిన పవన్ బాలినేనిపై మాత్రం అంత ప్రేమ ఎందుకు కురిపించారని రియాజ్ వర్గం నుండి వినిపిస్తున్న వాదన. బాలినేనికు పవన్ అంత ఇంపార్టెన్స్ ఇవ్వడాన్ని రియాజ్ వర్గం జీర్ణించుకోలేకపోతుందనే టాక్ కూడా వినిపిస్తోంది. మరోవైపు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల కూడా ఇండైరెక్ట్ గా పవన్ చేసిన కామెంట్స్ పట్ల ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక సైలెంట్ అయ్యారట. పవన్ పై డైరెక్ట్ విమర్శలు చేస్తే పార్టీ అధిష్టానం నుండి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో అని సంకోచిస్తున్నారే అనే టాక్ వినపడుతోంది. ఇప్పటికైనా బాలినేని దూరం పెడుతున్న జిల్లాలోని జనసేన నేతలు పవన్ పాజిటివ్ కామెంట్స్ తర్వాత అయినా బాలినేని హక్కున చేర్చుకుంటారో లేదో చూడాలి. ఇక చీటికి మాటికి సందర్భం దొరికినప్పుడల్లా బాలినేనిపై విరుచుకుపడే దామచర్ల ఇక నుండైనా సైలెంట్ అవుతారా లేక తన పంతాను అలాగే కంటిన్యూ చేస్తూ బాలినేనిపై విమర్శల వర్షం కురిపిస్తుంటారా అనేది వేచి చూడాల్సిన విషయం.